సువర్ణ స్టెప్స్ ఎక్కుతుందండి. ఈజీ బైకి వచ్చాము మేము. ఇదండి ఇక్కడ వన్ సిక్స్టీ నైన్ చిన్నపిల్లల బట్టలు. ఇది వచ్చి వన్ నైంటీ నైన్ అండి. భలే క్యూట్గా ఉన్నాయి. మేము వచ్చిందైతే మా జాయిబాబు తీద్దామని. ఆడపిల్లల బట్టలు అయితే చాలా బాగున్నాయండి. నేను వచ్చిందైతే మా బుడ్డోడు తీద్దామని, కానీ ఎంతైనా లేడీస్ లేడీసేనండి. ఆడపిల్లల బట్టలు అయితే చాలా బాగున్నాయి. బుడ్డోడికి అయితే మాకేం దొరకలేదు మా జాయిబాబుకి. ఈ డాల్స్ అయితే మరి క్యూట్గా ఉన్నాయండి.
చూడు.
సోన్ అయితే మాత్రం బేబచ్చంగా చేస్తుందండి షాపింగ్. ఎక్కడ కనిపించినా తనకే కావాలంటుంది. నేను వచ్చింది జాయిబాబు చూద్దామని, వాళ్ళ డాడీతో మాత్రం డాడీ నాకు అది కావాలి. ఇదైతే క్లాత్ అయితే చాలా బాగుంది. త్రీ నైంటీ నైన్ అంట. సేమ్ ఇక్కడ కూడా వచ్చింది. ఇది మ్యాచింగ్ బాగున్నాయండి. ఇక్కడ ఈజీ బైలో అయితే క్లాత్ బాగుంది, చాలా స్మూత్గా ఉంది. మా బాబుకి అయితే జాయ్ బాబు చూస్తున్నాం. క్వాలిటీ వైజ్ అయితే సూపర్గా ఉంది. మీకు ఎవరన్నా కూడా నచ్చితే ఈజీ బైకి రండి, చాలా బాగున్నాయి ఇక్కడ చిన్నపిల్లల డ్రెస్సెస్ అయితే. సెవెంత్ మంత్ కదా, కొంచెం క్లాత్ స్మూత్గా ఉన్నది వేస్తేనే బాగుంటుందని మా వారు చూస్తున్నారు. క్లాత్ వైజ్ అయితే బాగుంది, కానీ వాడు రఫ్గా ఉంటే అస్సలు వేసుకోడు, టార్చర్ పెడతాడు. సువర్ణ షాపింగ్ చూడండి, సువర్ణ దానికి ఇష్టం వచ్చి చేస్తుంది, పిచ్చ పిచ్చిగా చేస్తుంది షాపింగ్. ఎంత బిల్లు చేస్తో చూడాలి మరి. జీరో టు టూ ఇయర్స్ చిన్న లేడీస్ ఫ్రాక్స్, చిన్నపిల్లల ఫ్రాక్స్ అయితే సూపర్గా ఉన్నాయండి. చాలా బాగున్నాయి ఫ్రాక్స్, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇక్కడ షర్ట్స్ ఉన్నాయండి, కొంచెం పెద్ద పిల్లలకు కూడా ఉన్నాయి, బాగున్నాయి. వన్ థర్టీ అంట. క్లాత్ అయితే స్మూత్గా చాలా బాగుంది. ఓకేనా, ఫైనల్గా అయితే జాయ్బాబుకి ఈ ప్యాంట్ అయితే తీసామండి. టూ నైంటీ నైన్ ఉంది. క్లాత్ అయితే సూపర్గా ఉంది.
బాగుంది. ఇది ఈ వన్ ఫార్టీ ఇది బాగుంది కదా చూడు.
సువర్ణకైతే ఆ ఫ్రాక్ కావాలంటే అండి వన్ రూపీ తక్కువ ఫైవ్ హండ్రెడ్ ఉంది. నాకైతే కావాలి కావాలంటుంది సువర్ణ అయితే. ఆడపిల్లలకైతే మంచి మంచి మోడల్స్ ఉన్నాయండి. జెంట్స్ వేర్ కన్నా కిడ్స్ వేర్ చాలా బాగుంది ఇక్కడ. సువర్ణకి ఇది సరిపోయిద్దా ఇది సరిపోయిద్దా అని కన్ఫ్యూజ్ అవుతున్నానండి. సువర్ణకి ఏ సైజ్ సరిపోయిద్దా అని. మా అమ్మాయి అయితే కొంచెం లావు ఉండిద్ది కదా, నేనైతే సరిపోయిద్దేమో అనుకుంటున్నాను. ఇదైతే బాగుంది, నాకు నచ్చింది, చాలా క్యూట్గా ఉంది.
సూపర్గా ఉన్నాయండి చిన్నపిల్లలు అయితే. వైట్ ఫ్రాక్ చాలా బాగుంది కదండి. సువర్ణ అయితే ట్రయల్ కూడా వేసేస్తుంది మిర్రర్లో చూసుకుని. ఈ రోజుల్లో ఆడపిల్లలకి ఏమీ చెప్పనవసరం లేదండి.
అలాగే మనం బయట కొన్నంతే.
ఫైనల్గా అయితే జాయ్ బాబుకి తీసుకున్నామండి, బాగుందని.
అయితే నేను పట్టుకుంటా.
గ్రౌండ్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్ రెండు ఉన్నాయండి. క్లాత్ అయితే సూపర్గా ఉంది. మెటీరియల్ వైజ్గా అయితే చాలా చాలా బాగుంది. ఎవరైనా సరే వచ్చి చూడండి. ఇక్కడ మెట్రో ఆపోజిట్ పెట్టారు ఈజీ బై అని. చాలా బాగుంది, నాకైతే నచ్చింది.
ఎందుకంటే బట్టలు వద్దా?
స్లిప్పర్స్ అండి, ఇవన్నీ కూడా బాగున్నాయి. హ్యాండ్ బ్యాగ్స్, ఇవి టాప్స్ చాలా బాగున్నాయి. రేట్స్ రీజనబుల్గా ఉన్నాయి. ఇష్యూ అయితే ఫోర్ హండ్రెడ్ అంటే బాగుంది. సెవెన్ నైంటీ నైన్ టాప్స్ అన్నీ. అన్నీ కూడా టాప్స్, వైట్ టాప్స్. ఇవన్నీ వచ్చి సెవెన్ నైంటీ నైన్ అండి. అది వచ్చి మాత్రం త్రీ నైంటీ నైన్ అంట. ఎస్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు కూడా ఉన్నాయి ఇక్కడ. ఇది కొత్తగా పెట్టారండి షాపు. ఎల్లో కలర్ టాప్స్ ఇవన్నీ కూడా ఫోర్ నైంటీ నైన్ అండి. ఇది ఇది కూడా వచ్చి ఫోర్ నైంటీ నైన్. ఎస్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి. అవన్నీ కూడా western wear. Two ninety nine ఇది వచ్చి. ఓకే గైస్, బాయ్. మన ఛానల్ ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, బాయ్ అండి.